అలజడి రేపిన మొంథా తుఫాన్ అర్ధరాత్రి తీరాన్ని దాటేసింది. రాత్రి 11:30 12:30 మధ్య కాకినాడకు దక్షిణాన నరసాపూర్ సమీపంలో తుఫాను తీరాన్ని దాటిందని ఐఎండీ ప్రకటించింది. మొంథా తీరం దాటినా అయితే తుఫాను చింత మాత్రం ఇంకా తీరలేదు. జల ఖడ్గంలా ముప్పు వెంటాడుతూనే ఉంది. తీరాన్ని దాటిన తర్వాత తుఫాను బలహీనపడటానికి సాధారణంగా 6 గంటల టైం పడుతుంది. ప్రస్తుతం తుఫాను ప్రభావంతో ఈదురుగాలులు, వర్ష బీభత్సం ఏపీని హడలెత్తిస్తున్నాయి. రాత్రి 11:30 నుంచి 12:30 మధ్యలో నర్సాపూర్ దగ్గర తుఫాను తీరం దాటింది. ఇక తర్వాత విజువల్స్ మనం చూస్తున్నాం. రైట్ సైడ్ బాక్స్లో డౌన్లో ఇది ఉప్పాడ బీచ్. కాకినాడ అనగానే మనకు ఉప్పాడ బీచ్ గుర్తుకొస్తుంది. సో ఉప్పాడ బీచ్లో రోడ్డు కోతకు గురైపోయింది. ఎందుకంటే మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా కాకినాడ, కాకినాడ పరిసర ప్రాంతాలు అని ముందు నుంచి అనుకుంటున్నాం కాబట్టి సో అక్కడ రోడ్డు కోతకు గురైంది. ఎస్, ఇది నిన్నటి విజువల్. అక్కడ ఆ పక్కనున్న కాజువే దాకా, ఆ ఒడ్డు దాకా నీళ్ళు వచ్చేస్తున్నాయి.